యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటి నుండి అతని రక్షించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
కనుక దావీదు ఒక మాట అన్నాడు, నేను యెహోవా మరి ఆరో వచనంలో ఈ దీడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, నాకు కలిగిన భయములన్నిట్లో నుండి లేక అనారోగ్యంలో నుండి అపాయంలో నుండి దేవుడు మనల్ని తప్పించగలిగేవాడుగా ఉన్నాడు. కనుక తప్పించడం విషయం ఎవరిలో ఉందంటే యేసు ప్రభు వారిలోనే ఉంది. ఆయన సర్వాంతర్యామి కనుక జగద్రక్షకుడు. ఎటువంటి వారినైనా ఆయన రక్షించడానికి సమర్థుడు కదా. ఎందుకనగా హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు ఎవరంటే యేసు ప్రభు వారు మాత్రమే గ్రహిస్తాడు. కనుక సోని కొరకు చాలాసార్లు ప్రార్థన చేస్తూ వచ్చాను, మీ కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాను. అందుకే దావీదు భక్తుడు అంటాడు, యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఆయన దూత కావలుండి వారిని ఏం చేస్తుందట? రక్షిస్తుంది. కనుక ఆయన రక్షించగలిగేవాడు. కనుక మనం రక్షించి అన్ని విధాలుగా దేవుడు బాగు చేసేవాడుగా ఉంటాడు. అనారోగ్యంతో ఉన్నానని చింతించాల్సిన అవసరం లే, భయపడాల్సిన అవసరం లే. అందుకే అంటాడు, నిజంగా దేవుని కొరకే మనం భయపడగలిగే వారిగా మనం ఉండాలి. కనుక మనం దేవుని ఆశ్రయించాలి. ఎవరా దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్రయించడం ద్వారా మనకి నెమ్మది కలుగుతుంది. తర్వాత ఆరోగ్యం ఇస్తాడు. పాపమును దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం సాకల వంటి సబ్బులాంటిది కదా, మన పాపమును శుద్ధి చేస్తుంది. చనిపోతే పరలోక రాజ్యంలో, ప్రభు రాజ్యంలో ప్రభుతో కూడా నిత్యత్వంలో ఉంటాం. అందుకొరకు సోని కొరకు మీ కొరకు మరి ప్రార్థన చేస్తాం. ప్రభు కొరకు నమ్మకంగా ఉందాం, ప్రభు వైపు చూస్తూ వస్తాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. మీ కొరకు హైదరాబాద్లో ఒక బ్రదర్ బైబిల్ సమర్పించుకున్నాడు. అన్న, నా వంశకులకు ఒక ఇరవై బైబిల్ ఇవ్వాలి, నాకు ప్రేరేపణ సహాయం. ముస్లిమ్స్ అతను బైబిల్ ఇవ్వడానికి ప్రభు సహాయపడాడు. తన కొరకు ప్రార్థన చేస్తున్నాండి. మరి ఈ బైబిల్ ఇచ్చట్లో కూడా ప్రభు సహాయపడుతూ వచ్చాడు. మరి కొన్ని బైబిల్ రావడానికి, కవర్స్ కూడా రావడానికి ప్రార్థన చేస్తున్నాండి. దేవుడు తన మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నమ్మకమైన దేవా, మీకు స్తోత్రములు నైనా. సోనిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే ఉంటున్న మా ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం. సోనికి ఆరోగ్యమును బలమును దయచేయండి. బైబిల్ ఇస్తుంటుండగా దయచేపించి కనికరించుతురని యేసు నామమున ప్రార్థించి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ ఇస్తా.
అన్న ఫోటో.
రామను కూడా దీవిస్తాను.
అన్న తీసుకోవాలి, తీసుకో.
రా. రండి రామ్మా.
Eso vale.
రా, ఏం కాదు, రా. ఏం కాదు.
ఓకే.
ప్రార్థన చేస్తుంటాంలే, భయపడవాక.
Ah,
ఓకే, పోయిస్తామా? పోయి వచ్చిన కాలం దీవించి బలపరచమని యేసు నామమున తండ్రి.
అయిపోయి
వస్తామా? వస్తాం, సరే. భయపడవాక, దేవుడు అన్ని బాగా దీవిస్తాడు.
ఇప్పుడు ప్రార్థన అయిపోయింది, వస్తున్నాం ఇంకా.